ఆహార పదార్థులు సస్ మూల దావు ఆహార పదార్థులు ప్రాణి మూల దావు ఎరడ రీతి ఆహార పదార్థు ఆహార పదార్థా ఆహార పదార్థులు సస్యమూలవు ఆహార పదార్థాలు ప్రాణి మూల దాని మూల ద ఆహార పదార్థులు మొత్తం సస్య మూల దహార పదార్థి Bye. Yeah. ಲಕ್ಷಣವನ್ನು ಮಾಡ್ತಿರೋ ಸಸ್ಯದಿಂದ ಏನು ಸಿಗುತ್ತೆ ಜ್ವಾಳ ಗೋಧಿ ಕಡ್ಲಿ ಮೆಕ್ಕೆಜೋಳ ಅವರೆಯ ಉದ್ದ ಹೆಸರ ಅಲ್ಸನ್ನ ಇವೆಲ್ಲ ನಮಗ ಯಾವ ಯಾವ ಕೆಲಸ ಸಿಗ್ತೈತಿ ಸಸ್ಯ ಮೂಲದಿಂದ ಸಿಗುತ್ತೆ ನಾವು ರೊಟ್ಟಿ ಚಪಾತಿ ತಿಂತೀವಲ್ಲ ಪಲ್ಯ ತರಕಾರಿಗಳು ಇವೆಲ್ಲ ಸಸ್ಯ ಮೂಲದಿಂದ ಸಿಗುವಂತ ಆಹಾರ ಪದಾರ್ಥಗಳು ಒಂದನೇ ಸರಿನಾ आयो तो जय दी, जो, दी।

ముందా ఎన్ని మధ్య రగి రిల్ రగి గజ్జిబోదు రగి రొట్టి రగి రుడ్డిబు రగి దోష మన రగి సష్యమూల ముందే ఒక్కగా ఒమ్మిన ముందర్క యా ఇలా ప్రాణిబంత ఆహార పదార్థ్ నోడు ീഷ്ട പ്രി മൂല ശുഭ സസ്യമൂല ബാളും അടി സസ്യമൂല ആദർത്ഥങ്ങളും సస్ ఆహార పదార్థులు సష్యమూల ఆహార పదార్థాలు Цкордар, бона Ads